నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు కర్నూలు జిల్లా ఆదోని మాజీ ఎమ్మెల్యే పైన ఫైర్ అయిన ఉమీ సలీం హిందూ శంఖారావం సభలో పాల్గొన్న ఆదోని ఎమ్మెల్యే పార్థ సారథి పైన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు స్పందించిన ఉమ్మి సలీం యావత్ హిందూ సమాజానికి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి క్షమాపణ చెప్పాలి ఒక సెక్యులర్ ముస్లింగా నేను కోరుతున్నా లేకుంటే ఆదోనిలో హిందూ సోదరులతో ఒక పెద్ద ఉద్యమం చేస్తా అంటూ తెలిపిన అంటే హిందూ ధర్మం కార్యక్రమం అని ఇస్లామిక్ ధర్మం కార్యక్రమం అంటే ఇస్తే క్రైస్తవుల ధర్మంలో ప్రచారం అంటే సువర్త సభ పవిత్రమైన సభలు నిర్మిస్తారు అలాంటి సభల్లో హైందవ శంకరావం ఒక మతాన్ని సంబంధించి భారీ బహిరంగ సభ అది మా హిందూ సోదరులైనటువంటి హిందువుల సభ మన వైసీపీ ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు మీరు ఒక హిందూ జాతిలో పుట్టి అలాంటి పవిత్రమైన హిందూ సభ గురించి మీరు హేళన చేసి మాట్లాడే విధంగా మాట్లాడినారు కాబట్టి అది ఎంతవరకు సమంజనం మీకు వయసు తగ్గ మాట్లాడతారు అనుకున్నాను కానీ మీరు మాట్లాడే మాటలు చూస్తే మీ వయసుకి అది తగ్గ మాటలు కావు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను భారత సారథి గారు ఒక హిందూ మతంలో పుట్టినందుకు ఆ హిందూ ముద్దు విడగా ఆ హిందూ జాతిలో పుట్టినందుకు ఆ హిందూ ధర్మం యొక్క పవిత్రతను ప్రచారం చేయడానికి కష్టపడి కష్టపడి వెళితే మీరు ఎద్దేవా చేయడం కించపరచడం అది సమంజనం కాదు అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను మా సాయి ప్రసాద్ రెడ్డి గారు మీ జీవితంలో ముప్పై ఏళ్ల చరిత్రలో ఇలాంటి సభలు ఎక్కడైనా నిర్వహించినారా మన భారతదేశంలో ఎన్నో మతాలు కులాలు ఉన్నాయి వాళ్ళ మత పెద్దలకు అతి ఉన్నతమైన స్థానం కల్పిస్తాం ఎందుకంటే ప్రతి ధర్మంలో మా లో సయ్యదులు ఉన్నారు మేమేం చేస్తాము మా సాహిబుల మా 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 గురువులు అని చెప్పి వాళ్ళకి మేము అతి ఉన్నతమైన స్థానంలో నిలబిడించి మేము కింద కూర్చుంటాం అదే క్రైస్తవుల్లో చర్చ్ ఫాదర్స్ ఉన్నారు వాళ్ళు చర్చ్లో ప్లే ప్రే చేస్తారు కాబట్టి మా క్రైస్తవ సోదరులు ఏం చేస్తారు ఫాదర్కి ఒక ఉన్నతమైన స్థానంలో ఇచ్చి మేము కింద కూర్చుంటాం మీరు ఈ హైందవ శవం సభ చూస్తే స్వాములు పీఠాధిపతులు అతిరథ మహారథులు స్వామీజీలు అందరూ పైన కూర్చున్నారు మా సాయి మా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇంక ఇంత జ్ఞానం కూడా లేదు అది ఏమైనా పొలిటికల్ వేదికనా అది కాదు అక్కడ అంతమంది మేధావులు సాంబోళ్ళు ఉన్నారు కాబట్టి మా పార్త గారు కింద కూర్చుని ఒక సేవ కింద కూర్చున్నాడు అలాంటి మనసు ఉన్న వ్యక్తి పార్త సారీ మరి మీరు మా హిందూ సోదరులు ఏదైతే ఆ పవిత్రమైన సభ పెట్టినారో దాన్ని హేళంగా మాట్లాడి నువ్వు ఎందుకు పోయినావు అక్కడ నువ్వు చందాలెత్తినావు చందాలెత్తింది ఏమైనా ప్రూఫ్ ఉందా ఈరోజు ఏ మంచి కార్యక్రమం చేసినా గ చేసినా గణపతి విగ్రహాలు కూర్చోపెట్టిన పెట్టాలంటే కూడా ఒక పవిత్రమైన మనసుతో ఎవరైనా ఒక రూపాయి చందా ఇస్తే కూడా తీసుకుంటారు కానీ మీరు అలాంటి మత ప్రచారంకి ఎప్పుడు పోలే కానీ పోయే వాళ్ళకి మీరు ఇట్లా కించపరిచిగా మాట్లాడడం అది మీ మీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరిగలేము మీరు యావత్తు హిందూ సమాజానికి మీరు క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను యాజ్ ఏ ఒక సెక్యులర్ ముస్లింగా చందాలు పవిత్రమైన ఇస్తే ఎవరైనా తీసుకోవచ్చు ఇప్పుడు మేము దర్గా ఉరుసు చేస్తాం చేస్తే మాకు కూడా ఎవరైనా చందా ఇస్తారు ఆయన ఇస్తేనే కదా తీసుకునేది తప్పేముంది దాంట్లో ఇంత పెద్ద సభ దాన్ని సక్సెస్ చేయాలంటే దాతులు ఎవరైనా రాని కంపల్సరీ చందా ఇచ్చి తీసుకునింటారు అంతేగాని ఆయన ఏమైనా బ్లాక్మెయిల్ చేసి ఆయన అడిగిన నిర్వహించే వాళ్ళు అవసరం చేసినారని చెప్పేది అని ఇప్పుడు ఇది తెలంగాణకు పోయి ఆడ ఒక ఎనిమిది నెలల నుంచి ఉండి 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 ఏం మాట్లాడాలనేది అర్థం కావడం లే ఎవరైనా మంచి పని చేస్తే నువ్వు చెందాలు ఎత్తినావు అంటాడు నువ్వు చేయ నువ్వేనా అట్లా మంచి పని చెయ్యి ఆ ధర్మంలో కుట్టినావు కాబట్టి ఆ జాతిలో కుట్టినావు కాబట్టి నువ్వు ఆ ధర్మాన్ని నువ్వు కూడా ప్రచారం చేయి తప్పేముంది నేను ముస్లింలో కుట్టినాను నేను ఇష్టమైన జమాత్కి పోతాను ప్రచారం పోయేటప్పుడు ఎవరైనా చందాలు ఇస్తే ఆ పవిత్రమైన మనసుతో ఇస్తే వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుంది కంపల్సరీ వాళ్ళు ఇచ్చింటారు ఈయన తీసుకుపోయే ఆ ప్రచారానికి వచ్చే ఖర్చు పెట్టింటారు వాళ్ళకి తప్పేముంది నువ్వు నువ్వు ఆ జాతిలో పుట్టినావు కాబట్టి హిందూ జాతిలో పుట్టినావు కాబట్టి నువ్వు ఈ ముప్పై ఏళ్ల చరిత్రలో నువ్వు ఏ రోజైనా ఇలాంటి సభలకి కష్టపడినావా మరి నువ్వు కష్టపడు నువ్వు ఆ సభలో ఆ సభలో ఎవరైతే కూచులు ఉన్నారో ఎవరైతే మేధావులు ఉన్నవా మత పెద్దలు ఉన్నారు ఎవరైతే పిఠాధిపతులు ఉన్నారో వాళ్ళు చెప్పిన సారాంశం వినేకైనా పోయినావా అసలు పోలేదు మరి అలాంటి పవిత్రమైన పనికి పోయే వాళ్ళకి నువ్వు హేళన చేసి మాట్లాడేది అది యావత్తు హిందూ సమాజానికి ఈరోజు నువ్వు హర్ట్ చేసినావు సో నేను ఒక సెక్యులర్ ముస్లింగా నువ్వు హిందూ అతికి ద్రోహి అని చెప్తాను నువ్వు వాళ్ళకి క్షమాపణ చెప్పాలి చెప్పలేకుంటే నా హిందూ సోదరులతో సహా ఒక పెద్ద ఉద్యమం చేస్తానని ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను